DJ Nansuya.
15th finance funds కింద 50 డివిజన్లలో మా మేయర్ గారు, మాజీ డిప్యూటీ సీఎం గారు, కార్పొరేటర్లు అంగరంగ వైభవంగా అభివృద్ధి కార్యక్రమాలకు శ్రద్ధతో ప్రారంభించడం జరుగుతుంది. ఈ ఫండ్స్ 2022-23, 23-24 సంబంధించి, 22-23 సంబంధించి ఈ 57 పనులకు గాను 4,11,25,000, 22, 23, 24 సంవత్సరాల నుంచి 34 వర్కులు 4,18,24,000 రూపాయలతో ఇవి శాంక్షన్ కాబడినవి. ఈ వర్కులు 23-12-2025 నాడు కౌన్సిల్లో ఆమోదం కోసం ప్రపోజ్ చేసినప్పుడు కౌన్సిల్ మీటింగ్లో మూజువాణి కింద ఆమోదం తెలిపితే 48, 42 మంది కార్పొరేటర్లతో మేయర్తో సహా తెలిపినప్పుడు ఈ కమిషనర్ అధికార పార్టీకి తొత్తుగా పనిచేస్తూ అప్పట్లో దాదాపు 1.5 నెల కాలం రోజులు ఈ ఇస్తే ఆ తర్వాత టెండర్లు పిలిచే ప్రక్రియ ఉండేది. కానీ అధికార పార్టీ ఏం చెప్తే అది చేస్తూ అందుకోసం దాదాపు అప్పట్లోనే ఆమోదించిన కౌన్సిల్కి వ్యతిరేకంగా లీగల్ ఒపీనియన్ రావాలి మేము అని చెప్పి మా మినిట్స్ బుక్ను కూడా సెక్రటరీ దగ్గర ఉండాల్సిన బుక్ను కూడా తీసుకొని కమిషనర్ గారి ఛాంబర్లో పెట్టుకొని మినిట్స్ బుక్ ఇవ్వకుండా చేసిన ఘనత ఈ మున్సిపల్ కమిషనర్కే ఏకైక నేను. ఎందుకంటే 26 సంవత్సరాలుగా లోకల్ బాడీస్లో కౌన్సిలర్ కానివ్వండి, కార్పొరేటర్ వరకు కూడా ఇప్పటికి కూడా మేము ప్రజా సమస్యలపైన అనేక విధాలుగా పోరాటం చేస్తూ ముందుకెళ్తున్నాం. మా మేయర్ గారు, మా కార్పొరేటర్లు అందరూ కూడా ముక్తఖండంతో అభివృద్ధి వైపే చూస్తున్నారు. అదే కాకుండా ఈయన 4 రోజుల క్రితం ఎమ్మెల్యే గారితో ఓపెన్ చేయించారు వర్కులన్నీ ఒకే చోట. ఒకే చోట దాదాపు 91 వర్కులను ఓపెన్ చేయించారు. కానీ అక్కడ ఫోటోకాల్లో కూడా మా మేయర్ గారి పేరును కూడా కింద వేశారు. అదే కాకుండా ఒకవేళ అధికార పార్టీకి అంత తొత్తుగా పనిచేసినా మీరు ఎప్పుడైనా చట్ట ప్రకారం చట్ట పరిధిలో ఉండే విధంగా పనిచేసుకోండి. ఎందుకంటే ఒకవేళ అన్ని వర్కులు ఒకే చోట ఓపెన్ చేసినా 50 మంది కార్పొరేటర్ల పేర్లు కూడా ఒక శిలాఫలకం వేయాల్సిన బాధ్యత ఈ కమిషనర్ గారి మీద ఉంది. మీరు ఎవరితో అయితే ఫోటోకాల్ అప్రూవల్ చేయించుకున్నారో ఆ అప్రూవల్ కాపీ తెప్పించుకునే బాధ్యత కూడా మీ పైన ఉంది. ఇవన్నీ కూడా ఎప్పటికైనా లెక్క లెక్కాచారంగానే ఉంటాయి. చట్టం అనేది ఎవరికి చుట్టం కాదు. ఉదాహరణకు ఈ వర్కులు శాంక్షన్ చేస్తున్న ఓపెనింగ్ చేస్తున్నామని చెప్పి మా గౌరవ మేయర్ గారు ఓ టైం టేబుల్ షెడ్యూల్ కూడా తయారు చేసి ఆ కమిషనర్ గారికి, ఎస్సీ గారికి, అడిషనల్ కమిషనర్ గారికి ఇచ్చాం. కనీసం వాళ్ళ అధికారులు వచ్చి ఇక్కడ పార్టిసిపేట్ చేయాల్సిన బాధ్యత వాళ్ళది ఉంది. కానీ కేవలం అధికార పార్టీ తొత్తుగా పనిచేస్తూ అధికార దాహంలో ఉన్నారు. ఈ చట్టం చట్టపరిలో ఉంటే మా ప్రభుత్వం వస్తుంది. అధికారులు పాలక పక్షాన్ని కానీ ఎవరైతే వ్యతిరేకంగా పనిచేశారో ఆ పొద్దు మా ప్రభుత్వం కూడా ఎవరు చట్ట వ్యతిరేకంగా పనిచేశారని అప్పుడు పరిశీలించి వారిపైన శాఖాపరమైన చర్యలు అప్పుడు తీసుకునేదానికి కూడా మా రాబోయే ప్రభుత్వం, మా ప్రభుత్వం వచ్చినప్పుడే ఇవన్నీ కూడా ఉంటాయని చెప్తున్నాం.